కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు ఆదివారం దర్శించుకున్నారు. ఆయనకు దేవస్థానం సూపరింటెండెంట్ శ్రీనివాస్, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. శ్రీ స్వామివారి దర్శనం అనంతరం వేద పండితులు వేద ఆశీర్వాదం అందించారు. వారికి సూపరింటెండెంట్ శ్రీనివాస్ స్వామివారి చిత్రపటాన్ని, ప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశంలోనూ రాష్ట్రంలోనూ ఎంతో ప్రాచుర్యత కలిగిన దేవాలయంగా కోనసీమ తిరుమల వాడపల్లి వెలుగొందుతుందని, ఈ దేవస్థానంకు పార్కింగ్ సౌకర్యం, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ప్రసాదం స్కీమ్ ద్వారా మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా రాష్ట్రంలోనూ ప్రత్యేక ఆలయంగా తీర్చిదిద్దేందుకు సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనలతో కొత్తపేట శాసనసభ్యులు సత్యానందరావు మేము కలిసి అభివృద్ధి పరిచేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జన సైనికులు, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ. ఈరోజు కోనసీమ తిరుపతి అయినటువంటి వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం, ఈరోజు ఈ దేవస్థానం అయితే రాష్ట్రంలోనే దేశంలోనే ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్న దేవస్థానంగా ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వెలుగొందడం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ దేవస్థానానికి ఇంకా పార్కింగ్ సౌకర్యాలు కానీ, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ప్రసాద్ స్కీమ్ ద్వారా ఫండింగ్స్ తీసుకురావడం కానీ, అలాగే మాస్టర్ ప్లాన్కి తగ్గట్టుగానే ఈ దేవస్థానం అభివృద్ధి చేయడానికైతే ఈ చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సూచనల మేరకు స్థానిక శాసనసభ్యులు మేము అందరం కూడా ఈ దేవాలయ అభివృద్ధి కోసం మా వంతు కృషి చేస్తాం. ఈ దేవాలయాన్ని రాష్ట్రంలోనే ఇంకా ఒక ప్రత్యేకమైన స్థానం తీసుకురావడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం.